శేఖర ఆశ్రమేహం. కుందా రామాయణ రహస్యజ్ఞో రమ్యవాక్య విశారదం అనంతగుణ సంఘాతం అప్పలార్యమహం భజే. కుందావసుందరతనుః పరిపూర్ణచంద్ర బింబానుకానువదనో ద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగిలలితక్షితిగుప్తపాద సింహాచలేశ జయతు దేవవరో నృసింహ. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్భోజ్య కృష్ణో పారాఢ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజని గలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్మై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు పాసురంలో గోదాదేవి గోష్ఠీ సభ్యులు స్వామి యొక్క స్వామి నుంచి మనకి ఏమేమి వస్తువులు కావాలి అనే దాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు పాసురంలో చాలా విలక్షణమైనటువంటి పాసురం. భగవంతుని ఏం కోరుకోవాలి, మొన్న నిన్నటి రోజున ఏం కోరుకోకూడదో మనం తెలుసుకున్నాం. ఎలా కోరుకోకూడదు, ఎందుకంటే ఆయన చాపల్యుడు కాబట్టి ఎలా కోరుకోకూడదో నిన్న తెలుసుకున్నాం. ఈరోజు ఏం కోరుకోవాలి, ఎలా కోరుకోవాలి అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఏమిటి పాసురం ఒకసారి అనుసంధానం చేసుకుందాం. ఒరిత్తి మహన మాలే మణివన్నా మార్గల్ నీరాడువాన్ మేలయార్ సేవనగల్ వేండువన కేட்டிయే జ్ఞానత్తయెல்லாம் நடுங்க முகழ்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே போழ்வன சங்கங்கள் போய் பாடுவனேயவனே சால பெரும் பறையே பல்லாண்டு செப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலி நிலையாய் அருள் ఏలోరెంబావాయ్. ఏమంటుందంట? మాలే నిన్నటి దాంట్లోని ఆశ్రిత వత్సలుడా అన్నది. ఈరోజు ఆశ్రిత వ్యామోహనుడా అంటుంది. నిజంగా చెప్పాలంటే వ్యామోహం వేరు, వాత్సల్యం వేరు. వాత్సల్యం కొంతవరకే ఉంటుంది, ఒక వయస్సు వరకు. వ్యామోహం ఆ బంధం ఉన్నంత వరకు ఉంటుంది. ఇప్పుడు నాకు ఒక ప్రేయసి మీద వ్యామోహం ఎంతవరకు ఉంటుంది? ఆ ప్రేయసి ఉన్నంత వరకు ఆ ప్రేయసి మీద నాకు వ్యామోహం ఉంటుంది. వాత్సల్యం బిడ్డ వరకు, ఆ చిన్న వయసులోనే వాత్సల్యం. నిన్నటి పాసురంలో ఆశ్రిత వత్సలుడా అని, ఈరోజు ఆశ్రిత వ్యామోహముడా అంటున్నారు. నిజంగా అనుకుంటున్నాం మాలే అని అన్నారు. ఎందుకంట నిన్న పాసురంలో ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారని చెప్పిన వెంటనే, ఏమయ్యా మేమందరం అనుకుంటున్నాం ఏమని, మాకు వ్యామోహం ఉన్నదని నీ మీద. చాలా తప్పు. మేము అందరం చూస్తుంటే మాతో కదా నువ్వు ఆటలు ఆడుకుంటున్నావు, నీకే మా మీద వ్యామోహం ఉన్నది, అందుకే ఆశ్రిత వ్యామోహనుడా అని చెప్పింది అమ్మవారు ఈరోజు పాసురంలో. మాలే అంటే ఆశ్రిత వ్యామోహము అని అర్థం. అలా ఓ ఆశ్రిత వ్యామోహం కలిగినటువంటి వాడా మణివర్ణ అంటే నీలపు రంగు మణి యొక్క వర్ణం కలిగినటువంటి వాడా అని చెప్పింది. మణి నిజంగా భగవంతుడితో చాలా విధాలుగా మణి ప్రకాశవంతమైనది, భగవంతుడు కూడా అంతే ప్రకాశవంతమైనటువంటి వాడు. మణి గుహల్లో దొరుకుతుంది, భగవంతుడు వేదము అనేటువంటి గుహలో దొరుకుతాడు. మణిని వెతకాలంటే చాలా కష్టం, భగవంతుణ్ణి కూడా వెతకాలి అనుకోవడం చాలా కష్టం. ఎందుకు? భగవంతుడు మనలోనే ఉంటాడు కాబట్టి. కాబట్టి భగవంతుణ్ణి వెతకడం చాలా కష్టం. మణి చాలా విలువైనది. అలా భగవంతుడు విలువలన్నిటికన్నా గొప్ప విలువ కలిగినటువంటి వాడు. అలా వ్యాఖ్యానాల్లోని మణిని భగవంతుణ్ణి పోలుస్తూ కొన్ని వేలాది ఉపమానాలు చెప్తూ ఉంటారు. అలా మణివర్ణ అన్నారంటారు. అయితే ఇంతకీ ఎందుకు మీరందరూ వచ్చారు అంటే అంటున్నాడు వీళ్ళందరూ, భగవంతుడు పెరుమాళ్ళు అన్నాడు కృష్ణ పరమాత్మ, అమ్మాయి ఏమో పోలే నాకు పూడింది చాలు, కానీ ఎందుకు మీరందరూ వచ్చారు అంటే మార్గళి నీరాడువాన్. ఏమయ్యా మేమందరం మార్గళి స్నానం, మార్గశిర మాసంలో స్నానం చేద్దాం అనుకుంటున్నాం అన్నారు. అయితే కృష్ణ పరమాత్మ అంటున్నాడట, నేను ఎప్పుడు ఇలాంటి వ్రతాన్ని వినలేదే, మార్గళి స్నానం అనేటువంటి వ్రతమా అంటే అప్పుడు అంటున్నారంట, మేలయార్ షేవనగల్. అయ్యా నీకు తెలియకపోవచ్చేమో, మేలయార్ పూర్వీకులు పైవారు, మేల్ అంటే పైన అని అర్థం. మేలయార్ షేవనగల్, అయ్యా నీకు తెలియకపోవచ్చేమో కానీ మా పై ఉన్నటువంటి వారు మా పూర్వీకులందరూ ఈ వ్రతాన్ని చేశారయ్యా మార్గళి స్నానం. ఆ పూర్వీకులను అనుసరించి మనం రోజు ఇక్కడ లోపల ఆరాధన చేస్తాం. చేస్తున్న సమయంలోని మేమేం చెప్తామంటే ఆచార్య పురుషులు పూర్వాచార్య శ్రీహస్తేన కారయిష్యే, స్వామి, మా చేతులతో మేము మీకు చేయలేమయ్యా, మా చేతులేమి, నిజంగా చెప్పాలంటే కమలాక్షుని అర్చించి కరములు కరములు అన్నా కదా, మాదేమంత పెద్ద కరములు కావు. మరి ఎవరివి కరములు అంటే మా పూర్వాచార్యులవే మంచి చేతులయ్యా. అందుకు పూర్వాచార్య శ్రీహస్తేన కార ఇష్యే అంటారు. మా పూర్వీకులు చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాం. జీయస్వాములు వారు ఈ ముద్ర వేసే టైంలోని పూర్వాచార్యుల యొక్క హస్తములంటే వారి యొక్క చేతుల యొక్క మొదల్లో వచ్చేస్తాయంట, ఆవాహన చెందుతాయంట. వారు కూడా మనకి ఈ మంత్రం చెబుతూ, సుదర్శన మంత్రం, పాంచజన్య మంత్రం అంతా చెబుతూ వారు కూడా అంటూ ఉంటారు, పూర్వాచార్య శ్రీహస్తేన కారయిష్యే అని అంటూ ఉంటారు. అలా ఏది చేసినా మనం చేయడం కాదు, మనం ఏం చేసినా పూర్వాచార్యులు చెప్పింది చేస్తూ ఉంటాం. ఇప్పుడు మేము చెప్పేదంతానా పూర్వాచార్యులు చెప్పింది, నా సొంతంగా నేను చెప్తే అది నా వ్యాఖ్యానం అయిపోతుంది. కానీ నేను అలా ఫాలో అవ్వను, పూర్వాచార్యులు చెప్పిందే మనం ఫాలో అవ్వాలి. అలా ఏమంటున్నాడ, మేలయార్ షేవనగల్, మాకన్నా పైవారు ఉన్నారు చూడు, మా పెద్దలు, వారు చెప్పిందే మేము చేస్తున్నాం అంటున్నాడంట. అయితే ఇంతకీ పోనీ చేశారే చేశారు, ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి, ఎందుకు వచ్చారు అని కృష్ణ పరమాత్మ అంటున్నాడు. వెంటనే గోదాదేవి అంటుందంట, వేండువన కేటియే, ఓ నిమిషం ఆగవయ్యా, కేటియే వినవయ్యా ముందు మేము చెప్పేది. ఇంకా రోజు అంటున్నాడు ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి. ఎప్పుడు భగవంతుడికి మనలాగా గోదాదేవి ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఉద్యోగం రావాలి, పెళ్ళి అయిపోవాలి, సంతానం రావాలి, ఆ మంచి పెన్షన్ వచ్చేయాలి, ఇల్లు కట్టియాలి, కార్లు కొనుక్కోవాలి అని మనలాగా కోరుకునే దేవత కాదు మనలా. ఈవిడ ఇంకా ఎప్పటికైనా ఏం కావాలి ఏం కావాలి నిన్న అడిగాడు ఏం కావాలని, పరాయణ వాద్యం చెప్పింది, మరలా ఆగచ్చు కదా, ఈ రోజు కూడా ఏం కావాలి అని అడుగుతున్నాడు. అంటే మనిషిలోని ఎంత ఉన్నదని పరీక్షిస్తూ ఉంటాడు భగవంతుడు, అసలు వీరు దేని ఉద్దేశం మీద వచ్చారు. అందుకే భగవంతుడు ఒకటి మనకి ఇవ్వట్లేదు మనం కోరుకుంటున్నా అంటే అందులోని ఏదో ఒక ఆంతరికం ఉన్నది అని అర్థం. పోయిన సంవత్సరం దాసులు అమెరికా అయోవా క్షేత్ర అయోవా అని అమెరికాకి వెళ్దాం అనుకున్నారు. ఏం మూడు సార్లు వెళ్ళాను అయినా అవ్వలేదు, నాలుగోసారి వీసా అయిపోయింది. పోనీ నాలుగోసారి అయోవా వెళ్ళిపోదాం అనుకోని నేను టికెట్ బుక్ చేసేసుకున్నాను. అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి అయిన తర్వాత మా నాన్నగారికి అనారోగ్య సమస్య. అప్పుడు నాకు అర్థమైంది మూడు సార్లు ఎందుకు వీసా నాకు రిజెక్ట్ అయ్యి నాలుగోసారి అయిందని. అప్పుడు అనుకున్నాను, ఓహో భగవంతుడి ఈ లీలను తలపెట్టడం కోసమా ఇది ఆపాడు అని అనుకున్నాను. అలా భగవంతుడు ఒకటి మనకి ఇవ్వట్లేదు అంటే ఏదో ఆంతరికం ఉన్నట్టే. అందుకు భగవంతుడు మరలా అడుగుతున్నాడు, నీకేం కావాలి, కేటీఏ వినవయ్యా నేను చెప్తాను. ఇంకా వరం ఎలా అడగాలో ఈరోజు చెప్తుంది. ఏమనంట, జ్ఞానత్త ఎల్లాం నడుంగ మురళ్వన పాలన్న వన్నత్తు పాంచశన్యమే పోల్వన శంగంగళ్. ఇక్కడ ఒకటి ఏమంటంట, జ్ఞానత్త ఎల్లాం నడుంగ ముదల్వన. ఆయన కురుక్షేత్ర యుద్ధంలో యుద్ధం ప్రారంభం అవడానికి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడంట, శంఖాన్ని తీసుకొని ఆ శంఖాన్ని ఊదాడంట. ఊదిన వెంటనే కురురాజుల యొక్క హృదయంలో అప్పుడే భయం మొదలైంది. ఏమిటంట, గుండె, ఒళ్ళు, ఆయుధాలు, వారి యొక్క వాహనాలు అన్ని ఒనికే అంట వారి యొక్క దానికి. కానీ ఈవిడేమంటుందంట, జ్ఞానత్త ఎల్లా నడుంగ ముదల్వన. నువ్వు ఆనాడు హృదయాలు ఓగడం కాదు, హృదయాలు విరిగిపోవాలి, ఒక్కొక్కడు భయం కలగాలి, అంత అద్భుతంగా వచ్చేటువంటి పాలన్న వన్నత్తున్ పాంచశనిమే పోల్వన శంగంగల్. అలా పాలవర్ణములోని అంటే మంచి తెల్లటి వర్ణములో ఉన్నది కదా నీ చేతిలో పాంచజన్యము, ఆ పాంచజన్యము లాంటి పోల్వన దాన్ని పోలినటువంటి ఏమంటున్నారంట, పోల్వన శంఖంగల్. అయ్యా దాన్ని పోలినటువంటి శంఖములు మాకు కావాలి. శంఖం కాదు, శంఖములు. ఐదు లక్షల మంది వచ్చాం, ఐదు లక్షల మందికి మంచిగా శంఖాలు కావాలి అన్నారంట. అర్చిరాజ మార్గంలో వస్తుంది. ఏమనంట, భగవంతుడు ఎలా కావాలనుకుంటే చేతనములు అలా అయిపోతూ ఉంటాయి పరమపదంలో అన్నాడంట. వెంటనే అక్కడ ఉన్నటువంటి ముక్త పురుషులందరూ ఉన్నారంట. ముక్త పురుషులందరికీ ఆజ్ఞ ఏమని, శంఖాలుగా మారిపోండి వెళ్ళండి అని ముక్త పురుషుల అందరినీ ఐదు లక్షల మందిని అలా శంఖములుగా మార్చేసి ఇచ్చేశాడు. ఇంకేమంటున్నారంట, పాన్ శంఖం పోయ్ పాడుడనయనయే శాలం పెరయే పరయే పోయ్ పాడుడన్ ఎవనే శాలం ప శాల పెరుం పరయే. గో మొన్నటి నుంచి మేము పరయ అనే వాయిద్యం అడుగుతున్నాం కదా, ఆ పరయ అనేటువంటి వాయిద్యం ఎలా ఉండాలంట, ముందు ఊదడానికి చిన్నగా ఉండాలంట, ఎండింగ్కి వచ్చేసరికి బాగా విస్తారంగా ఉండాలంట, అందరికీ వినబడేటట్టుగా. అలాంటి పరయ అనేటువంటి వాయిద్యం ఇవ్వు అన్నారంట. ఇగో ఇటుపక్క ముక్త పురుషులు అయిపోయారు. ముక్త పురుషుల తర్వాత ఇంపార్టెంట్ గా అనుకునే వాళ్ళు ఎవరు, నిత్యసూరులు, అనంతుడు, విశ్వక్సేనుడు, గరుడు, నారదుడు, తుంబురుడు, సనక, సనందన, సత్కుమారుడు, వీళ్ళందరూ నిత్యసూరుడు. మరి పోనీ ఈయనకెక్కడికి ఒక ఒక పరయ అంటే అడగడానికి ఓకే, ఐదు లక్షల మందికి పరయన వాయిద్యం కావాలంటే, అందుకే అన్ని ద్వివచనం బహువచనంలో అడుగుతున్నారు, ద్వివచనం కూడా కాదు బహువచనంలో అడుగుతున్నారు. పర ఏ అంటున్నారు, పాంచజన్యమే అంటే బహువచనంలో అడుగుతున్నారు. పోనీగో ఇక్కడ ఉన్నటువంటి నిత్యసూరులందరినీ విశ్వక్సేనుల వారు, గరుత్మంతుల వారు, ఆంజనేయుడు, ఇటుపక్క ఉన్నటువంటి సనక సనందనారుడు, నారదుడు, తుంబురుడు, ఆ వీళ్ళందరినీ పరైగా మార్చేశాడంట. ఆ పరైనిచ్చాడంట. మొదటేమో భగవంతుడి నుంచి నాకేమీ వద్దు, నీ దర్శనమే కావాలని ఆ ద్వారపాలకులను అడిగి మంచిగా లోపలికి చొచ్చుకుంది. లోపలికి చొచ్చుకున్న తర్వాత శాంతం తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకేమంటున్నారంట, పరయే పల్లాండు సెప్పారే. గో పల్లాండు పాడడానికి మరి మేమందరం ఊదుతూ ఉంటే, ఒక మేమందరం వాయిస్తూ ఉంటే ఇంతకీ ఎవరు పాడతారు నిన్ను? నిన్ను పాడితే కదా ఇవన్నీ ఓదాలి. పాడేవాడే లేకుండా మృదంగము, పాడేవాడే లేకుండా హార్మోనియం పట్టుకొని వస్తే ఏం పాడతాం? కాబట్టి పల్లాండు సెప్పారే, నీ మంగళ గుణములు పాడేవారు కావాలి. అలా పాడిన వారు ఎవరైనా ఉన్నారంటే ఇగో వీరు పన్నెండు మంది ఆళ్వార్లు ఆయన గుణాల్ని పాడారు. అందుకు ఆళ్వార్లందరినీ ఇచ్చేసాడు పరమాత్మ. ఇగో వీళ్ళే పల్లాండు నా కోసం పాడిన వారు, వీళ్ళకన్నా ఒకరు ఎక్కువ లేరు, ఒకరు తక్కువ లేరు, వీళ్ళు ప్రేమతో పాడినటువంటి వారు. ఇగో పన్నెండు మంది అని ఆళ్వార్లను ఇచ్చేసాడు. ఇంకేమంటున్నారంట, కోల విలకే, ఒకరి తర్వాత ఒకరు, ముక్త పురుషుల తర్వాత స్వామికి బాగా ఇష్టమైన వారు నిత్యసూరులు, నిత్యసూరులు కంటే ఇష్టమైన వారు ఆళ్వారు, ఆళ్వార్ల కంటే కోల విలకే. ఇంకేమంటుందంట, మాకు మంచిగా దీపం కావాలమ్మా, ఎందుకంటే ఉదయం పూట వెళ్తున్నాను, మరి ఇక్కడికి వస్తున్నప్పుడు నాకు టార్చ్ లైట్ లేకపోతే ఆ ముళ్ళులు ఎక్కడ గుచ్చుకుంటాయో నాకు కూడా భయం కదా. అది ఈవిడ కూడా ఏమో నీకు మార్గంలో వెళ్తున్నప్పుడు దీపం కావాలి కదా, మాకు దీపం ఒకటి ఇవ్వాలి. శ్రీరంగ హమ్యతల మంగళ దీపరేఖ, ఆవిడ పేరు నిన్న మనం పూజ చేసిన ఆవిడ పేరు ఏమంట, ఆవిడ శ్రీరంగానికే దీపము వంటిదాయి. మరి దీపం అడిగితే ఏమి ఇవ్వాలి? నా దగ్గర ఉన్న ఏకైక దీపం నా లక్ష్మీదేవి, ఇగో నా లక్ష్మీదేవిని నీకు ఇస్తున్నాను అని లక్ష్మీదేవిని కూడా ఇచ్చారంట. కొడియే వితానమే అంటున్నారంట. ఇంకేం కావాలంట? చలి బాగా కురుస్తుందయ్యా మాకు, ఒక ఛత్రి కంటే బాగుండు మాకు, చలిలోని ఎలా వెళ్తాం, ఈ ఇంత మంచులోని మేము తిరగడం, మరి నీ గానం అన్ని చోట్ల పాడాలంటే ఎన్ని ప్రదేశాలకు వెళ్ళాలి, ఒక ఛత్రి కావాలి. ఈయన ఇక్కడ ఉన్నటువంటి చెరసాల నుంచి అటుపక్క వెళ్ళడానికి, రేపల్లెకు వెళ్ళడానికి ఒక ఛత్రి వచ్చింది.
ఆదిశేషు.
ఆయన యమునా నదిలో వెళ్తున్నాడు. నీళ్లు పొంగుతున్నాయి, వర్షం పడుతుంది, మంచు పడిపోతుంది. అయ్యో నా పరమాత్మ ఇంత బాలుడుగా ఒక అప్పుడే పుట్టిన బాలుడుగా ఉంటే ఆయన మీద ఈ వర్షం ఈ మంచు కురుస్తాయా? అవన్నీ వాటి అనుభవం పొందడానికి కురుస్తున్నాయి. మంచిగా చల్లగల, అమ్మో ఇప్పుడే నేను ఆయన ముట్టుకోగలను, వర్షం గో ఇప్పుడే ఆయన ఒకసారి తాగలను. యమునా అనే యమునా అనేది అంతవరకు ఓ నెమ్మదిగా ఉన్నదాయి, ఒక్కసారి ఆయన పాదస్పర్శ తగిలితే బాగుండు, ఉప్పొంగిపోయింది. అలాంటి సమయంలో ఏం చేశారంట, ఆదిశేషుడుగా వెళ్ళి ఆ యమునా నదిలో ఇగో ఈ నంద మహారాజు వెళ్తున్న సమయంలోనేమో ఆయనకి పైన ఛత్రిగా వెళ్ళింది. కో కొడియే వితానమే, నా దగ్గర ఏదైనా ఒక ఛత్రి ఉన్నదంటే నేను పడుకున్న సమయంలో నాకు పైన ఉంటుంది, నేను కూర్చున్న సమయంలో నాకు పైన ఉన్నది. అది ఏదైనా ఉన్నదంటే అది అనంతులు. అనంతులు అంటే ఆదిశేషు, ఆయన ఒక్కడే నా దగ్గర ఛత్రి అని ఆయన్ని కూడా ఇచ్చేసిందంట. ఆలి నిలయాయ్ ఏమంటున్నారంట, ఓ వటపత్ర శాయి అంటుంది.
ఆది
అంటే దీంట్లో ఆంతరికం ఏముందో తెలుసా? వటపత్ర శాయి ఎలా ఉంటాడు? మంచిగా ఆ ఆకు ఉంటుంది, ఆ ఆకు మధ్యలోనే ఎలా ఉంటాడండి, ఒక కాలుని అటుపక్క పెట్టుకొని ఓ కాలుని తన నోటిలో పెట్టుకొని ఉంటాడు.
అవును. పడుకోను.
కరారవిందేన పదారవిందం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుంద్ వటేశ పత్రేశ వినివేశయంతం బాలం ముకుందం మనసా స్మరామి. మంచిగా భక్తిపాదులైనటువంటి ఆయన ఆ పడుకునే తీరుని కరారవిందే, ఆహా చెయ్యంత బాగుంది, పదారవిందే. నిజంగా చెప్పాలంటే మా గురువు గారు చెప్తుంటారు, వైష్ణవులందరికీ డయాబెటీస్ ఉంటుందయ్యా అని. వైష్ణవులకి డయాబెటీస్ ఉండడం ఏంటండి అంటే ఆశ్చర్యపోయాం.
డయాబెటీస్.
ఒకటి ప్రసాదాల వల్ల అవ్వచ్చు, కూడారు క్షీర అన్ని ప్రసాదాలు. ఇంకోటి ఏంటో తెలుసా, వీటి వల్ల కాకపోయినా దీనికి ఈ భక్తిపాదులైనటువంటి ఆయన ఒక మంచి స్తోత్రం రాశాడు. ఏమని రాశాడంట? నయనం మధురం హసితం మధురం హృదయం మధురం హసితం మధురం మధురాధిపతే అఖిలం మధురం మధురాధిపతే అఖిలం మధురం మధురాధిపతే అఖిలం మధురం.
ఈ భక్తుపాదులు మధురకి వెళ్ళారంట. ఓసారి చూశారంట, నయనం మధురం, ఆహా చూస్తే కళ్ళు ఎంత మధురంగా ఉన్నాయి. ఇలా కళ్ళు చూస్తున్నాడు, అలా నవ్వుతున్నాడు కృష్ణ పరమాత్మ. ఆహా ఆ నవ్వు ఎంత బాగుందో, ఆ నవ్వు మధురమే. అలా చూస్తుంటే భంగిమ, ఆహా ఆ భంగిమ ఎంత మధురంగా ఉంది. ఆ పాదాన్ని చూసాడు, అమ్మో నీ పాదం ఇంకెంత బాగుంది. ఇలా పాదం చూసిన వెంటనే నడుచుకుంటూ వస్తున్నాడంట. గమనం మధురం, నువ్వు నడుస్తుంటేనే మధురం. మధురాధిపతే అఖిలం మధురం, మధురాధిపతే ఇంకెంతకన్నా మధురం. ఇంత మధురాన్ని తీస్తూ తీస్తూ ఉంటే డయాబెటీస్ రాకుండా ఇంకేం వస్తాయి. కాబట్టి అంత మధురంగా ఉంటాడట కృష్ణ పరమాత్మ. అందులోని ఇక్కడేమంటా ఆలి నిలయాయ్, ఓ వటపత్రశాయి అన్నారు. మీరు వటపత్రశాయిని ఎప్పుడైనా చూసారా? ఆభరణాలు ఉండవు, వస్త్రం కూడా ఉండదు వటపత్రశాయికి. ఆయన నగ్నంగా ఉంటాడు. ఇలా కాళ్ళు పైకి పెట్టుకొని తన స్ముష్ణాన్ని ఆ కాళ్ళతో పైకి వేస్తూ ఉంటాడు. అయితే ఇంకేం కావాలి స్వామి, నీ వస్త్రాన్ని నాకు ఇవ్వవయ్యా అని ఆయన కట్టుకున్న వస్త్రాన్ని అడిగిందంట. మరి భగవంతుడి నుంచి శేషం మొదటిగా వచ్చేది వస్త్రమే వస్తుంది. ఒక దాసునికి మనం ఎప్పుడైనా చూసినా నీకు నమ్మాళ్వారు పరంపద ఉత్సవం వస్తుంది. నమ్మాళ్వారు పరంపద ఉత్సవంలో ఏం చేస్తుంది? ముందు పెరుమాళ్ళు ధరించిన వస్త్రాన్ని ఆయనకి పారవట్టంగా కట్టిన తర్వాతే మాల వెళ్తుంది, తర్వాత పాదములు వెళ్తాయి, తర్వాత తీర్థం వెళ్తుంది. ముందుగా కావాల్సింది ఏమిటి? వస్త్రం స్వామి నుంచి రావాలి. ఆ వస్త్రం రావాలి. అందుకే ఆచార్య పురుషులైనా పెరుమాళ్ళైనా వాళ్ళతో సంబంధం కుదుర్చుకోవాలంటే వారి వస్త్రాన్ని వాళ్ళకి ఇస్తారు. తిరువడి వస్త్రం ఇస్తారు ఆచార్యులు. పెరుమాళ్ళ నుంచి శేష వస్త్రం వస్తుంది. కాబట్టి ఆలి నిలయాయ్ అని వటపత్రశాయిని కీర్తించిందంటే వ్యాఖ్యానకారులు అందరూ అంటూ ఉంటారు, ఆలి నిలయాయని ఇన్ని రోజులు రాని, అసలు ఎప్పుడు ఈవిడ పూజ చేసిందే వటపత్రశాయిని. చిన్నప్పటి నుంచి ప్రేమ పొందింది ఆ వటపత్రశాయిని. ఆయన మాలలు వేసుకొని ఈయన మాలలు వేసుకొని విల్లిపుత్తూరు క్షేత్రంలో ఉంటాడు వటపత్రశాయి. కాబట్టి ముందు ఎప్పుడో కీర్తించాల్సిన వటపత్రశాయిని ఇప్పుడు కీర్తించిందంటే నాకు తెలిసి ఆయన కట్టుకున్న వస్త్రాన్ని కూడా అడిగేసింది అని వ్యాఖ్యానకారులు అంటున్నారు. అరుళేలో రెంబావాయ్, ఇవన్నీ మాకు ఇవ్వవయ్యా అని. ఇవన్నీ ఇవ్వడం అంటే ఏమిటి? మాకు నీతో కన్నా నీ యొక్క భాగవతతో భాగవతోత్తములతోనే పని. ఈ వీళ్ళందరూ ఉన్నారనుకో, వీళ్ళందరి దృష్టి మా మీద పడిందనుకో, నువ్వు వీళ్ళ వైపు చూసావంటే మా వైపు కూడా చూస్తావు కదా. దీన్ని చరమ పరమ నిష్ఠ అంటారు. చరమం అంటే అంతిమ అన్న, పరమం ఉత్తమమైనటువంటి నిష్ఠ. భగవంతుడు ఆచార్యులకు భగవంతుడుకు సేవ కన్నా భాగవతోత్తముల సేవే నచ్చుతాడు.
ఆచార్యులకు కూడా నచ్చుతాడు. కానీ ఆచార్యులు కొంతమంది ఉంటారు. కానీ భాగవతోత్తములు, మీరు భాగవతోత్తములే, నేను భాగవతోత్తముని, అందరూ భాగవతోత్తములే. భగవంతు యందు ఉత్తమమైన ప్రేమ కలిగిన ప్రతి ఒక్కరూ భాగవతోత్తములే. కానీ ఆచార్యులు ఈ భాగవతోత్తములో కొంతమందే ఆచార్యులు అవ్వగలరు. కాబట్టి భాగవతోత్తములే చరమ పరమనిష్ట కలిగినటువంటి వారు, భాగవతోత్తమ సేవే. కాబట్టి భాగవతోత్తములైనటువంటి అందరినీ అంటే భగవంతుని ఏమని కోరుకోవాలి? స్వామి మాకు నిత్య కైంకర్యం కలిగేటట్టుగా నీ పరివారంలో మేము కూడా ఒకరిగా ఉండేటట్టుగా చూసుకో. స్వామి యజమాని ఏం చేస్తాడండి? యజమాని తనలో ఉన్నటువంటి తన భార్యను సక్రమంగా చూడాలనుకుంటాడు, తన పిల్లల్ని సక్రమంగా చూసుకుంటాడు. మనం ఏమంటూ ఉంటాం? మన భర్త గారు మనకి యజమాని అనుకుంటాం, భగవంతుడు యజమాని కాదు. కానీ ఇప్పుడు ఏమంటుంది? భగవంతుని యొక్క భక్తుల సైన్యంలో తాను కూడా ఒక మెంబర్గా కావాలనుకున్నాడు. అందుకే మాకు వారు కావాలి, వీరు కావాలి, అనంతులు వారు కావాలి. ఇంకేమడిగిందంట? ధ్వజం, కొడియే అన్నది. ధ్వజం కావాలన్నదంట. ధ్వజం అంటే ఏమిటి? గరుత్మంతుడు. ధ్వజం అంటే గరుత్మంతుడు. కాబట్టి గరుత్మంతుడిని కావాలని ఇలా అందరినీ భాగవతోత్తములందరినీ కోరుకొని అందరిలో మేము కూడా ఆ భాగవతోత్తములుగా మారాలని ఈరోజు ఆంతరికంగా మంచిగా ఆవిడ కోరికల్లోని ఈయనకి తెలుసా వాళ్ళ కోరిక ఏమిటో, వాళ్ళకే తెలిసి ఈయన ఏం కోరాలో. అందుకేమన్నారు స్వామి, మనం చెప్పాం మొదటిన సకృత్ సేవయా నిత్య సేవా ఫలంతం. అయ్యా ఒక్క మారు సేవ చేస్తే నిత్య సేవ ఇచ్చేటట్టుగా మాకు వరం ఇవ్వయ్యా అన్నట్టుగా ఈరోజు పాసురంలోని భాగవత గోష్ఠినంతటి పరమపదాన్ని కోరుకుంది. నిజంగా చెప్పాలంటే వీళ్ళు లేకుండా పరమపదం ఇంకేముంటుంది? నిత్యసూరులు, ముక్త పురుషులు, ఆళ్వార్లు, ఇంకా లక్ష్మీదేవి, ఆ గరుత్మంతుడు, వీళ్ళే పరమపదంలో ఉండేది. వీళ్ళందరినీ కోరింది. వీళ్ళు లేకుండా భగవంతుడు ఉంటాడా? భగవంతుడు వీళ్ళు ఎక్కడ ఉంటారో వారి దగ్గరికి వస్తూ ఉంటాడు. కాబట్టి ఇండైరెక్ట్ గా స్వామి వీళ్ళందరితో నువ్వు మాకు కావాలయ్యా అని మంచిగా అద్భుతమైనటువంటి ఆంతరికమైనటువంటి కోరికను కోరుకుంది ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకుంటున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలో స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
నేను మళ్ళీ ఇప్పుడు వ్యాఖ్యానం చెప్తాను అనుకుంటున్నాను. అయిపోయింది.